కాంగ్రెస్ పార్టీ టిపిసిసి అధికార ప్రతినిధి ఏఐసీసీ సభ్యురాలు డా. కోట నీలిమ ఆదేశాల మేరకు అమీర్పేట్ డివిజన్ అధ్యక్షులు ఎస్ఎస్ రావు ఆధ్వర్యంలో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి అమలుపరిచిన పథకాలను మొదటిసారిగా అమీర్పేట్ డివిజన్లో గడప గడపకు వెళ్లి కాంగ్రెస్ నాయకులు వివరించారు. మే 15 వరకు నిరంతరాయంగా ఈ కార్యక్రమం జరుగుతుందని, ఇంటింటికి వెళ్లి ప్రజలకు వచ్చిన పథకాలను వివరిస్తూ ఉంటే అందరూ చాలా సంతోషంగా ఉన్నారని, మా అందరికీ పథకాలు అందుతున్నాయని, రేషన్ షాపుల్లో అనుకున్న విధంగా సన్న బియ్యాన్ని అందిస్తున్న తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డికి ప్రత్యేక ధన్యవాదాలు స్థానికులు చెప్పడం చాలా సంతోషంగా ఉందని అన్నారు. డా. కోట నీలిమ సనత్ నగర్ నియోజకవర్గ పరిధిలో ఏ సమస్య వచ్చినా వెంటనే నేనున్నానంటూ ప్రజల వద్దకు వచ్చి ఆ సమస్యను పరిష్కరిస్తున్నారని, ఆమె నిరంతరం ప్రజల మధ్యలోనే ఉంటున్నారని అన్నారు అమీర్పేట్ డివిజన్ అధ్యక్షులు ఎస్ఎస్ రావు. ఇంకా ఈ కార్యక్రమంలో మహిళా విభాగం ప్రెసిడెంట్ రాజేశ్వరి, పీపీసీ ఇన్ఛార్జ్ రజనీకాంత్, డిసిసి ప్రధాన కార్యదర్శి మధు గౌడ్, కాంగ్రెస్ సీనియర్ నాయకులు కృష్ణకుమార్, ఎం శ్రీనివాస్, ఆనంద్ దుర్గా ప్రసాద్, ముత్తు సత్యనారాయణ యాదవ్, భాస్కర్ గుప్తా తదితరులు పాల్గొన్నారు.
తీసుకొని ఈ మే 15న ఒక కార్యక్రమాన్ని మా అమీర్పేట్ డివిజన్ నుంచి మొదలుపెట్టవలసిందిగా ఆదేశాలు ఇచ్చింది. అవి ఏంటంటే, ప్రజాపాలనలో రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రి గారు మనకి ఏవైతే స్కీమ్స్ ఇచ్చిర్రో ఇక్కడ పేద ప్రజలు స్లమ్స్లో ఉండేవారు వాళ్ళకి అందిందా లేదా, వాళ్ళు అప్లై చేసుకున్నారా లేదా, సిలిండర్ గ్యాస్ 500కి వచ్చింది. దాని తర్వాత free ration card, free rice Nandamuri Taraka Rama Rao గారు అప్పుడు రూపాయికి కిలో బియ్యం ఇచ్చారు. మళ్ళీ దాని తర్వాతనే మన రేవంత్ రెడ్డి అన్న వచ్చిన తర్వాత ఈరోజు సన్న బియ్యం తినే అవకాశం ఈ తెలంగాణ ప్రజలకు దక్కింది. ఇవంతా కూడా మా డాక్టర్ కోట నీలిమ గారు ప్రతి ఒక్క పేదవారికి ఈ మెసేజ్ అందాలి, వాళ్ళకు వచ్చిందా రాలేదా, ఈ కాంగ్రెస్ స్కీమ్స్ అన్ని అందరూ అందుకున్నారా లేదా అని తెలుసుకోమని మా యొక్క డివిజన్ ప్రెసిడెంట్ ఎస్ఎస్ రావు గారికి, మహిళా డివిజన్ ప్రెసిడెంట్ రాజరాజేశ్వరి గారికి చెప్పి ప్రతి బస్సులో ఈ కార్యక్రమం వెళ్ళాలని ఆమె జన్మదినం సందర్భంగా ఈ కార్యక్రమాన్ని మొదలుపెట్టింది.
నమస్కారం. ఈరోజు మా madam Sanath Nagar constitution incharge doctor Kota Neelima madam ఆదేశాల మేరకు మా కాంగ్రెస్ ప్రభుత్వం అమలు చేస్తున్న స్కీమ్స్ ప్రజాపాలన కార్యక్రమంలో ఆ స్కీమ్స్ అన్నీ ప్రతి ఇంటింటికి గవర్నమెంటు ఇస్తున్న స్కీమ్స్ ఇంటింటికి ప్రచారం చేసే కార్యక్రమం భాగంగా ఈరోజు అమీర్పేట డివిజన్లో మా మేడం ఆదేశాల మేరకు స్టార్ట్ చేయడం జరిగింది.
అందరికీ నమస్కారం. మేము కాంగ్రెస్ పార్టీని బలోపేతం చేయడానికే చాలా కష్టపడుతున్నాము. ప్రతి ఇంటింటికి మా స్కీమ్లు అందేలా మేము చాలా ప్రయత్నిస్తున్నాము. సో చాలామందికి వచ్చినాయి, కొంతమందికి ఎవరికైతే రాలేదో వాళ్ళ కోసం కూడా మేము చాలా కష్టపడుతున్నాము.
మేడం గారి ఆదేశాల మేరకు ప్రతి ఒక్క ఇంటికి ఎవరైతే లబ్ధిదారులు ఉంటారో వాళ్ళకి కంపల్సరీ ఆ స్కీమ్ చేరాలని చెప్పేసి మేడం మాకు ఆదేశాలు ఇచ్చారు. సో దాని ప్రకారంగా మేము పనిచేయడం జరుగుతుంది. ప్రతి ఒక్కరికి మేము న్యాయం జరిగేలా చూస్తామని హామీ ఇస్తున్నాం. జై కాంగ్రెస్.
నమస్కారము. ఈ బస్సులో ఉన్న సమస్యలని ప్రతి ఇంటింటికి వెళ్ళి తెలుసుకోవడం జరుగుతుంది. ప్రతి ఇంటికి కరెంట్ బిల్ జీరో కరెంట్ వస్తుంది. ప్రతి ఒక్కళ్ళకు ఇక్కడ ఉన్న ప్రజలకు అందరికీ ప్రతి ఒక్కళ్ళకు లబ్ధిదారులు అంటే వస్తున్నాయి. అంటే ఏమంటారు, కాంగ్రెస్ ప్రభుత్వం చేస్తున్న పథకాలన్నీ ప్రజల్లోకి వస్తున్నాయా, చేరుతున్నాయా, చేరుతలేవా అని చెప్పేసి మేము కనుక్కోవడానికి వస్తే ప్రతి ఇంటికి ఏమంటారు జీరో కరెంట్ వస్తుంది. ప్రతి ఇంట్లో ఇప్పుడు రేపటి నుండి మళ్ళీ రేషన్ 1 రూపీకే సన్న బియ్యం. ఇప్పటివరకు ఏ గవర్నమెంట్, ఏ ప్రభుత్వం, ప్రజాప్రభుత్వం ఇంతవరకు ఏ ప్రభుత్వం చేయలేని పనిని మా కాంగ్రెస్ ప్రభుత్వము చేస్తుందని ఏమంటారు చాలా గర్వపడుతున్నాం మేము. ఇంతవరకు ఇప్పటి వరకు జరిగిన ఇంతమంది సీఎంలు వచ్చారు పోయారు, కానీ మా రేవంత్ రెడ్డి లాంటి సీఎం మళ్ళీ ఫ్యూచర్లో ఎప్పుడు రాడు, రాలేడు. మా రేవంత్ రెడ్డి లాంటి మంచి సీఎం కేసీఆర్ ఉండే ప్రజలను దోచుకోండు, ప్రజలకే పెట్టిండు, ప్రజల దగ్గర మొత్తం దోచుకోండు, ఏ ప్రజలకు ఏం చేయలేదు, శూన్యం. కానీ మా రేవంత్ రెడ్డి గారు రూపాయికే సన్న బియ్యం ఇవ్వడము మహా గొప్ప పని.
ఎప్పటి నుంచి ఇస్తున్నారు?
ఇప్పుడు ఫస్ట్ నుంచి మే 1 నుంచి స్టార్ట్ అవుతుంది.
మే 1 నుంచి.
మొన్నటిదాకా హైదరాబాద్లో ఎలక్షన్ కోడ్ ఉందని చెప్పేసి కొన్ని అంటే ఆపడం జరిగింది. సో రేపటి నుంచి సన్న బియ్యము ఇవ్వడం జరుగుతుంది ప్రతి రేషన్ షాప్లో, ప్రతి దగ్గర, ప్రతి రేషన్ షాప్లో. ఇప్పుడు డిస్టిక్లలో ఉన్న వాళ్ళు కూడా ఆన్లైన్, సేమ్ ఆన్లైన్. ఇప్పుడు రేషన్ కార్డు అనేది ఆన్లైన్, ఇప్పుడు ఎక్కడైనా తీసుకోవచ్చు. వాళ్ళ డిస్టిక్లో ఉన్న ప్రజలు ఇప్పుడు సిటీలో ఉంటున్నారు, ఇక్కడ పనులు చేసుకుంటారు కదా, వాళ్ళకి ఇలా అందుబాటులో రేషన్ కార్డు ఆన్లైన్ నుంచి తీసుకోవచ్చు, స్వీకరించవచ్చు అని చెప్పి కోరుకున్నాం. జై హింద్, జై కాంగ్రెస్.